మనోళ్ళందరూ బాగున్నారా? మనం ఈరోజు మెల్బోర్న్ దగ్గర ఉన్న ఒక అందమైన ప్లేస్ని చూద్దాం రండి, మౌంట్ డాండినాంగ్. ఇది కేవలం ఒక టూరిస్ట్ స్పాట్ మాత్రమే కాదు. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే చివర్లో ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ కూడా చెప్పబోతున్నాను. మీకు తెలుసా, ఈ ప్లేస్ పురాతనంగా ఆదివాసీ గిరిజనుల నివాసంగా ఉండేది. ఈ ప్లేస్కి సంబంధించిన ఒక ఆసక్తికరమైన ఆదివాసీ కథ ఉంది. ఒకప్పుడు ఈ పర్వతం ఒక గొప్ప యోధుడిగా ఉండేవాడు. కానీ ఒక శాపం వల్ల అతను రాతి పర్వతంగా మారిపోయాడు. మౌంట్ డాండినాంగ్ పర్వతానికి వెళ్ళిన తర్వాత తప్పకుండా వెళ్ళాల్సిన place sky high observatory point. ఇక్కడ విషింగ్ ట్రీ అనే ప్లేస్ ఉంది. ఇది చాలా స్పెషల్ ట్రీ. మౌంట్ డాండినాంగ్లో జరిగిన భయంకర కథ. ఒకరోజు అతను కనిపించకుండా పోయాడు. మౌంట్ డాండినాంగ్ అనేది అడ్వెంచర్ లవర్స్కి సూపర్ డెస్టినేషన్. మౌంట్ డాండినాంగ్ అనేది ఒక అందమైన ప్లేస్ మాత్రమే కాదు, ఎన్నో కథలతో కూడిన మిస్టీరియస్ డెస్టినేషన్ కూడా. ఇది కేవలం ఒక టూరిస్ట్ స్పాట్ మాత్రమే కాదు, ఎన్నో రహస్యాలు, అందమైన కథలతో నిండిన ప్రదేశం. వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మనోళ్ళందరూ బాగున్నారా? మనం ఈరోజు మెల్బోర్న్ దగ్గర ఉన్న ఒక అందమైన ప్లేస్ని చూద్దాం రండి, మౌంట్ డాండినాంగ్. ఇది కేవలం ఒక టూరిస్ట్ స్పాట్ మాత్రమే కాదు, ఎన్నో రహస్యాలు, అందమైన కథలతో నిండిన ప్లేస్. ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎందుకంటే చివర్లో ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ కూడా చెప్పబోతున్నాను. మౌంట్ డాండినాంగ్ అనేది మెల్బోర్న్ నుండి కేవలం 45 నిమిషాల దూరంలో ఉన్న ఒక అందమైన పర్వత శ్రేణి. ఇది 633 మీటర్ల ఎత్తులో ఉంది. ఇక్కడ నుండి మెల్బోర్న్ని చూసిన ఫీలింగ్ మాటల్లో చెప్పలేనిది. ఆకాశంలో తేలియాడుతున్నట్టుంటుంది. ఈ ప్రాంతం పురాతనంగా ఆదివాసీ గిరిజనుల నివాసంగా ఉండేది. వాళ్ళు ఈ పర్వతాన్ని పవిత్రంగా భావించేవారు. ఈ ప్రాంతానికి సంబంధించిన ఒక ఆసక్తికరమైన ఆదివాసీ కథ ఉంది. అనేక సంవత్సరాల క్రితం గిరిజన ప్రజలు ఈ పర్వతాన్ని కొరెన్ వార్బుల్ అని పిలిచేవారు. వాళ్ళ నమ్మకం ప్రకారం ఒకప్పుడు ఈ పర్వతం ఒక గొప్ప యోధుడిగా ఉండేవాడు. కానీ ఒక శాపం వల్ల అతను రాతి పర్వతంగా మారిపోయాడు. ఒకసారి గిరిజన తెగ నాయకుడు తన ప్రజల రక్షణ కోసం ఆకాశ దేవతలను ప్రార్థించాడు. దేవతలు సంతోషించి అతనికి ఒక శక్తివంతమైన తల్వార్ను ఇచ్చారు.
అయితే అతని లోపల గర్వం పెరిగి అతను ఆ తల్వార్ని తప్పుగా వాడాడు. ఆగ్రహించిన దేవతలు అతన్ని శాపించి ఈ పర్వతంగా మారిపోయేలా చేశారట. మౌంట్ డాండినాంగ్ పర్వతానికి వెళ్ళిన తర్వాత మనం తప్పకుండా వెళ్ళాల్సిన ప్లేస్ వచ్చేసి స్కై హై అబ్జర్వేటరీ పాయింట్. ఇక్కడ నుండి మనం మెల్బోర్న్ని చూసే దృశ్యం అద్భుతంగా ఉంటుంది. రాత్రి వేళల్లో ఈ ప్రాంతం మరింత అందంగా ఉంటుంది. అలాగే ఇక్కడ విషింగ్ ట్రీ అనే ప్లేస్ ఉంది. ఇది ఒక స్పెషల్ చెట్టు. నమ్మకం ప్రకారం మనం ఈ చెట్టుకి కోరికను చెప్తే అది నిజమవుతుందట. మౌంట్ డాండినాంగ్ ఎప్పుడూ అందమైన ప్రకృతితో కవ్విస్తుంది. కానీ ఇది కొంతవరకు మిస్టరీలతో కూడిన ప్రదేశం కూడా. ఒకప్పుడు ఒక ఆర్టిస్ట్ తన స్టూడియోను ఇక్కడ నిర్మించాడు. అతనికి ఇక్కడి ప్రకృతి ఎంతో ఇష్టం. కానీ ఒకరోజు అతను సడన్గా కనిపించకుండా పోయాడు. ఎన్నో సంవత్సరాల పాటు అతన్ని వెతికినా ఎక్కడా ఆనవాలు లభించలేదు. ఇక్కడ ఉన్నవాళ్ళు చెప్పుకునే కథ ప్రకారం అర్ధరాత్రి సమయంలో అతడు ఈ ప్రాంతంలో తిరుగుతూ ఉంటాడట. కొందరు టూరిస్టులు రాత్రి సమయంలో అసాధారణ శబ్దాలు విన్నట్లు కూడా చెప్తున్నారు. మౌంట్ డాండినాంగ్ అనేది అడ్వెంచర్ లవర్కి సూపర్బ్ డెస్టినేషన్. ఇక్కడ మనం 1000 స్టెప్స్ ట్రయల్ అనే ఫేమస్ హైకింగ్ ట్రయల్ని కూడా ట్రై చేయొచ్చు. ఇక్కడ ప్రకృతి అందమైనది, కానీ కొన్నిసార్లు మబ్బులు, వర్షాలు పడి పూర్తిగా మిస్టరీ ఎఫెక్ట్స్తో ఉంటుంది. అప్పుడు ఒక మిస్టరీ ఫీలింగ్ వస్తుంది. మౌంట్ డాండినాంగ్ అనేది ఒక అందమైన ప్రదేశం మాత్రమే కాదు, ఎన్నో కథలతో కూడిన మిస్టీరియస్ డెస్టినేషన్ కూడా. చివరిగా ఒక ఆసక్తికరమైన నమ్మకం. కొంతమంది పాతకాలంలో ఇక్కడి రహస్య మార్గాల గురించి చెప్తుంటారు. వారు అనుసరించిన మార్గాల్లో ఇంకా ఎవరైనా వెళితే వాళ్ళు తిరిగి రారని కూడా ఎన్నో కథలు చెప్పాయి. 1950లో డాండినాంగ్ ప్లేస్లో ఉన్న ఒక స్కూల్లో ఇద్దరు స్టూడెంట్స్ అదృశ్యమయ్యారు. ఈ ఇన్సిడెంట్ స్థానికంగా పెద్ద వార్తగా మారింది. కొందరు స్థానికులు వాళ్ళు అడవిలో మాయమయ్యారని నమ్మగా, మరికొందరు వారు పాత మైనింగ్ టనల్లో పడిపోయి చనిపోయారని అనుకున్నారు. కానీ దీని గురించి కూడా ఎలాంటి రికార్డ్స్ దొరకలేదు. డాండినాంగ్ పర్వతం ఆస్ట్రేలియాలో most haunted places in Victoria లిస్ట్లో ఉందని కొందరు నమ్ముతారు. ఇక్కడ ఆత్మహత్యలు మరియు విచిత్రమైన మరణాలు జరిగినట్లు నివేదికలు ఉన్నాయి. 2016లో మౌంట్ డాండినాంగ్లో ఒక టూరిస్ట్ చీకటిలో ఒక పురాతన గుడి ఉందని చెప్పాడు. కానీ అతడు మళ్ళీ వెతికినప్పుడు ఆ గుడి దొరకలేదు.
కొంతమంది స్థానికులు మరియు పురావస్తు నిపుణుల సమాచార ప్రకారం డాండినాంగ్ పర్వతంలో కొన్ని రహస్య టన్నెల్స్ ఉన్నాయని అనుమానాలున్నాయి. 19వ శతాబ్దంలో గోల్డ్ మైనింగ్ సమయంలో కొన్ని టన్నెల్స్ తవ్వబడ్డాయి, కానీ వాటి ఆచూకీ ఇంకా తెలియలేదు. 1940లో మిలిటరీ కోడ్ బ్రేకింగ్ సెంటర్ కోసం కొన్ని భూగర్భ రహస్య మార్గాలు నిర్మించారని వార్తలు వచ్చాయి. అయితే ఇవన్నీ ఇప్పటికీ పూర్తిగా ధృవీకరించబడలేదు. వరల్డ్ వార్ II సమయంలో డాండినాంగ్ పర్వత శిఖరాన్ని కొన్ని ప్రత్యేక కోడ్ బ్రేకింగ్ పనుల కోసం ఉపయోగించారని సమాచారం. ఆస్ట్రేలియాలోని గూఢచారి సంస్థ మెల్బోర్న్ సమీపంలో కొన్ని సీక్రెట్ ప్లేసెస్కి సైనిక కమ్యూనికేషన్ కేంద్రాలుగా ఉపయోగించేది. ఆ సమయంలో మెల్బోర్న్ ఆస్ట్రేలియన్ నేవీ ఇంటెలిజెన్స్ యొక్క ముఖ్య కేంద్రంగా పనిచేసింది. ఈ ప్లేస్లో ఎన్నో రహస్య కథలు, విచిత్రమైన సంఘటనలు దాగి ఉన్నాయి. 1936లో కనుమరుగైన ప్రయాణికుల బృందం. డాండినాంగ్ అడవి ఒక ప్రత్యేకమైన ప్లేస్. ఇక్కడ రాత్రివేళ చాలా వరకు సౌండ్ కూడా వినిపించదు. అనగా పక్షులు కూడా మౌనంగా ఉంటాయట. 1984లో రహస్యంగా మాయమైన స్కూల్ బస్ స్టోరీస్, 1958లో డాండినాంగ్ పర్వతం వద్ద జరిగిన సైన్స్ ప్రయోగం, 1977లో స్కై హై వద్ద UFO ప్రత్యక్షం. ఒకప్పుడు మౌంట్ డాండినాంగ్ వద్ద ఒక ప్రైవేట్ లైబ్రరీ ఉండేది. దీని యజమాని అబ్రహం థామస్ ఒక మిస్టీరియస్ వ్యక్తిగా చెప్పబడేవారు. ఈ లైబ్రరీ ఎక్కడ ఉందనేది ఇప్పటికీ ఎవరికీ తెలీదు. డాండినాంగ్ పర్వతం ప్రకృతి ప్రేమికులకు అందమైన పర్యాటక ప్రదేశం. కానీ ఇందులో గూఢచారి కథలు, అదృశ్యమైన వ్యక్తుల కథలు, UFO ఘటనలు, horror stories మరియు సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ రిలేటెడ్ స్టోరీస్ చాలా దాగి ఉన్నాయి. ఇవి నిజమా లేక ఊహ? ఏదైనా కానీ డాండినాంగ్ ప్లేస్ మాత్రం ఇప్పటికీ రహస్యాలను సొంతంగా దాచుకున్న ప్రదేశమే. మీకు ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్త స్టోరీస్ మరియు కొత్త ప్లేసెస్ గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.